ఇలా పూజ చేస్తారు ఇక్కడ కొండపైన.
ఖాళీ ఖాళీ నూనె ప్యాకెట్లు, ఖాళీ ప్యాకెట్లు ఇక్కడ పడిచేయకుండా.
ఇదిగోండి లాయర్ శ్రీని గారు కూడా వెలిగిస్తున్నారు ఇక్కడ.
జాగ్రత్తగా రండి, లేడీస్ వచ్చారు. అమ్మ రండి, మీరు రండి. ఒత్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క దీపం పెట్టుకోండి.
ఎక్కడికి రాలేదే రాజుగారు వచ్చారు.
ప్రమిద, ఆయిల్, ఒత్తులు అన్ని బోల్డ్ ఉన్నాయి.
తెరిపిల్లి తాతగారు శైలకి
మీరు అలా ముందుకు వెళ్ళిపోతే ఇంకా అక్కడ చాలా ఉన్నాయి. అలా వెళ్ళండి, పట్టుకెళ్ళిపోండి.
హాయ్ అమ్మ, వెలిగించండి తండి ఒక్కొక్కటనే.
ఇగో ఇవి ఉన్నాయి, ప్రమిదలు ఉన్నాయి.
బాయ్ ఈసారి చాలా మంది వచ్చారా, హ్యాపీ.
దా రే పిల్లలు, వెరీ గుడ్ వెరీ గుడ్. మీరు ఇంతమంది వస్తున్నారంటే మేము కిందనే ఉంది బాబు, ముసలి అందరూ మొయ్యలేక వచ్చాం పైకి.
చాలా మంది వచ్చారు.
ఈ సామాన్లన్నీ
పదండి పదండి పదండి.
బ్రహ్మాండంగా వచ్చే సాధ్యం
ఇగోండి.
అక్కడ సూపర్.
చూడండి. ఇలా పట్టు పట్టుకుపోండి, దాంతో పాటు
అగో వచ్చారు అందరూ. అమ్మా ఇవన్నీ ఎక్కడికి ఎక్కారే,
దాని పిల్లలు మీరు అందరూ ఒక్కొక్కటి వెలిగించుకోండి అలాగా, లేకపోతే ఎవరైనా వెలిగిస్తే.
అబ్బాయి పట్టుకో.
కూర్చున్నా
ఇక్కడ ఆపలేదు. భలే ఉందే ఊరంతా.
కొండ
ఏది
అదో పెంజరు, పెంజరు భలే కనబడుతుంది.
పింజేరు ఎంత బాగుందో,
అంత పెంజరు అనుకున్నాను దుర్గమ్మ గుడి.
ఇక్కడికి చిన్నది కనపడుతుంది.
ఇంకా పెంచారు పెంచారు ఫస్ట్ చిన్నదండి, ఇదంతా పెంచారు. ఇటువైపు ధర్మారం ఇదంతా ధర్మారం కొత్త శివాలయం.
అదిగో వస్తున్నారులే.
మీరు మాతోటి వచ్చారు, ఇంకొక అమ్మాయి వస్తుందా అందుకు
ఇది ఇదిగో మా స్కూలు. ఏ మా స్కూల్ కనబడుతుంది ఇదిగో,
కనబడుతుంది. ఇదిగో పక్కనంతా సెయింట్ మేరీ.
Saint Mary school, Kothapeta school. ఏది వరలక్ష్మి రాలే? రా.
పిల్లల్ని తీసుకొచ్చేసారు.
ఇదిగో మా స్టూడెంట్స్, టీచర్స్ అందరూ వచ్చేసారు. రండి,
అదే అక్కడ కింద ఉండిపోయారు మా వాళ్ళు వస్తారండి.
అంత పైకి ఎక్కాలి ఇప్పుడు.
ఉండు మరి, నేను వచ్చేస్తే నెక్కేవారు. అక్కడ నిలబడి ఇటు చూస్తే ఏమైనా కనపడుతుంది.
హాయ్ హాయ్ చెప్పండి అందరూ. హాయ్ చెప్పండి.
ఉండు, మీదకి మీదకి
హాయ్ చెప్పు.
ఉండు. ఆపరా.
అమ్మ కాసేపు కూర్చోండి. ఆ చీపురే రోహిణి వాళ్ళకి చెప్పాను, అమ్మ వస్తా అన్నారు, మరి వచ్చారు రాలేదు.
ఎల్లయ్యడానికి కొండలో పోసుకొచ్చుకో. ఎల్ల వేయాలంటే పిచ్చి తట్టి
పదండి, ఆపారా?
వెళ్ళండి.
ఏంటి రీల్స్ తర్వాత తీపిడికి వెళ్తున్నారా?
రండి.
ఎక్కనే ముందు నేను.